ఓం నమ శివాయ. నల్లనయ్యవు నీవేనయ్యా, మమ్ము కాపాడే దేవుడవయ్యా. నీ నామము నేను మరువగలేను శివయ్యా. మా బాధలన్నీ తీర్చే దేవుడ నీవయ్యా, నల్లనయ్యవు. ఓం నమ శివాయ. నీ నామము నేను మరువగలేను శివయ్యా. మా బాధలన్నీ తీర్చే దేవుడ నీవయ్యా. మాలో నీవు కొలువైనావు, మాలో నీకి రావేమయ్యా. ఓం నమ శివాయ. పాపాలన్నీ బాపగరావా పరమేశ. ఆ మా బాధలన్నీ తీర్చే దేవుడ నీవయ్యా. పాపాలన్నీ బాపగరావా పరమేశ. మా బాధలన్నీ తీర్చే దేవుడ నీవయ్యా. మా బాధలన్నీ తీర్చే దేవుడ నీవయ్యా శివయ్యా. ఓం నమ శివాయ నమః.
అమ్మా అమ్మా, అయ్యా భులారే, అయ్యా భులారే, అయ్యా పిలుస్తానని చెప్తాను. ఆగా పిలుస్తానే, రావాలి రావాలి.
పిలవరా?
మగ సంహార ఆదిని భావగవేరా అంగజ గంగాధన ముదమారా గౌరీ ధన దగవేరా ఓం హర శంకర హర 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 ఓం హర శంకర హర హర. నా భర్త పిలిచాడు. ముందుగా వెళ్ళి భర్త కాళ్ళకు నమస్కరించిన భార్య కర్తవ్యం.
హలో హలో
స్వామి
వచ్చావనే కులకాంత.
చేసేదా పరువని మీ చరణములకు ప్రణమిల్లితే నెలయే పరించవలయును కరుణతో నన్ను పిలువనంప కారణమేమి? ఆ ఆ
దేవి వర్ధిల్ల వెలలనామని ఆ వర్ధిల్లవ పల్లవాదరి వర్ధిల్లవెన ప్రాణ సఖియ వర్ధిల్లగాదే ఆ చల్లగా వర్ధిల్లం దేవి,
పావనురాలను మనోహర పావనురాలనుగా పిలిచారండి.
చల్లగా వర్ధిల్లమే
పావనురాలను
భావము నీవే, భాగ్యము నీవే, నా మొత్తం మీరే కదండి.
దేవి. చెప్పవే,
పావము నీవే, భాగ్యము నీవే, సర్వస్వం మీరే కదా.
అవును కదా
పరమనాద ప్రాణవల్లభ పావనురాలనుగా మనోహర పావనురాలనుగా మనోహర. స్వామి మీకు ఇదే వందనమండి ప్రాణేశ్వర నాదా మనోహర.
దేవి, చల్లగా వర్ధిల్ము దేవి, విజయోస్తు దేవి.
ఎప్పుడైనా నేను వచ్చి నీకు బొట్టు పెట్టి మంగళహారతిని వాళ్ళిచ్చి నీ పాదములు కడిగి ప్రతిరోజు తాటి వనాలకు సాగనంపేదాన్ని.
అవునవును అవునవును.
ఎన్నడూ లేనిది పెళ్ళైన కాడంచలి ఈ రోజు కొత్తగా పిలిచారట.
ఆహా,
ఎందుకు పిలిచారో అట్టి కారణం ఏంటో చెప్పండి ప్రాణేశ్వర.
అట్టి కారణార్థం అడుగుతున్నావా దేవి? ఎన్నప్పుడైనా అంతఃపురములో ఉండేదాన్ని ఈ సభలోకి పిలిచిన కారణమా?
ఈ రోజు కొత్తగా పిలిచారేంటి అని నా మనసులో ఒకటే కలవరం అండి.
అవునా దేవి? ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానే? అదిగో చూడు, అక్కడ చూడు దేవి.
ఎక్కడ ఎక్కడికండి? ఎక్కడండి?
తాటి వనమునకు పోటీ పోయేదా ప్రాణనాయకి, అక్కడ దేవి శలియా
కదా
సఖియా తాటి వనమునకు నన్ను తటకునా దీవించి తరమీరో పంపావే ప్రాణనాయకి.
వనమునకు
నన్ను తటకునా దీవించి తటకునా తటకునా. చూడు దేవి, ఎల్లప్పుడైనా నేను తాటి వనములోకి వెళ్ళేటప్పుడు మంగళహారతిచ్చి కాళ్ళు కడిగి కాళ్ళు కడిగిన నీళ్ళు తల మీద జల్లించుకొని సాగనంపేదానివి.
స్వామి. ఆ అవునవును.
ఒట్టి చేత వచ్చావే వనిత ఓ నా కవిత.
ఈ క్షణం మీరు పిలిచరద వచ్చారు కానీ తాటివనం మీరు వెళుతాను కానీ ఎన్నడూ లేదు.
అవును, ఆ కానీ
కానీ ఈ రోజు కలిగింది నా మనసులో ఒక చిన్న ముచ్చట.
ఏమి కోరిక దేవి?
ఏమిటనగా మదిలోన ఒక కోరిక, మదిలోన మదిలోన ప్రాణనాథ, మదిలోన ఒక కోరికే, కోరికండి.
చెప్పు తీర్చి వెళ్తాను.
ఆ మదిలోన ఒక కోరికే, మదిలోన మదిలోన ప్రాణనాథ, మదిలోన నేను వచ్చేటి వింతలు ధరజాక మది కోరే ధరజాక.
ఏమిటి దేవి
ఈ క్షణం మీరు తాటివనం వెళతాను కానీ కలిగింది నా మనసులో ఒక చిన్న కోరిక.
అనగానే ఏమి కోరికే?
ఆ కోరిక చెబితే మీరు అవునంటారో కాదంటారో ఏమంటారోనండి.
లక్ష్మి లక్ష్మి
ఏయ్ కాదురా, నీ బాధ ఏంద్రా? ఏమో అంటాందేంద్రా?
ఏ ఏమంటాదో నాకేమరికే.
నా మనసులో ఒక చిన్న కోరికనండి.
నీ కోరికనా?
కోరిక చెబితే మీరు అవునంటారో కాదంటారో ఏమంటారో అని.
నీ మాట కాదంటానే కలికి చిలుకల కొలికి వారి బాధ.
ఇంకా ఇంకా
ఏమి కోరికయో నీకు వెలధీరగలిగేనే ప్రాణనాయకి.
స్వామి చెప్పాలా ఏదైనా
ఏమి చెప్పవే? నీ మానసంబులనేమి దాచగదలుపావే ప్రాణనాయకి.
చెబుతాను నా మనసులో కోరిక.
నీ మానసంబుననేమి మానా మానా. చూడు దేవి, నీ మనసులో ఆస్తి అంతస్తులు కావాలా?
నా మనసులో కోరిక ఆస్తి అంతస్తులు మీరుండే నాకెందుకండి?
మరకత మాణిక్యములు కావాలా?
కాదండి, కాదండి, కాదండి,
అరటి పళ్ళు కావాలా? జామ పళ్ళు కావాలా? ఇంకేం కావాలే?
షేపులు షేపులు బతాయిలు
ఏ ముయ్యరా చెప్పు దేవి, ఏంటిది
అవి కూడా కాదండి. అంటే మా ఆడవారికి కావలసింది పట్టు చీరలు, పట్టు రవికలు, నగలు, నానబ్బులు, భూషణాలు, ముక్కు పిల్లలు, పక్క పిల్లలు, ఇవేనా మాకు కావాల్సింది?
మరి? ఇంకేం కావాలి?
ఎవరంటే
ఏ
అవి కూడా కాదండి.
ఇంకేం కావాలి చెప్పు దేవి, తీర్చి వెళ్తాను.
నా మనసులో కోరిక, పెళ్ళైన కానుంచాలి కూడా, పెళ్ళైన కానుంచాలు అన్నీ ఇచ్చారండి.
అవును అవును.
పట్టు చీరలు, పట్టు రవికలు, నగరు నాణంబులు, భూషణాలు, ఆభరణాలు ఎన్నో ఇచ్చారే కానీ నా మనసు ఎప్పుడు మీరు బాధ పెట్టలేదు.
కానీ
కానీ అన్నీ ఉన్నాయే కానీ అసలుదే లేదండి.
కానీ అసలైన వస్తువు ఏమిటో
అసలంటే అసలంటే నువ్వు గలనే నువ్వు గలనే అర్థం చేసుకోవాలి.
దారా.
నువ్వు మొగోడు అయితే పిల్లగానికి అన్ని ఇచ్చుడు కచ్చగాలి కావాలరా.
ఏయ్ మూర్ఖుడా, ఏయ్
గదేనండి, అర్థం కాలేదు అసలు.
ఏమిటి చెప్పు దేవి, తీర్చి వెళ్తాను.
నా మనసులో కోరిక మీకు అర్థం కాలేదా?
చెప్పు చెప్పు
చెప్పనా?
గదే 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 నువ్వు మొగోడు అయితే గలనే.
చెప్పు. ఏయ్ ముయ్యరా మూర్ఖుడా, వీరి బాధ ఏంది అసలు?
ఏ ఏందిరా
నువ్వు మొలదార ఉన్న మొగోడు అయితే
ఏయ్ ముయ్యరా, చెప్పు.
నా మనసులో కోరిక చెప్తే తీరుస్తారా స్వామి?
తప్పక తీర్చి వెళ్తాను.
చెప్పనా కోరిక?
చెప్పు. ఆ చెప్పు చెప్పు.
చెప్పనా? ఒకటి చెప్పనా, రెండు చెప్పనా?
ఒకటే చెప్పు దేవి, చెప్పు.
చెప్పనా బంగారం? ఈ క్షణం మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
తాటివనము గౌరీవనము తాటివనములోకి ఏమిటో?
ఆ అసలంటే గదేనండి. గౌరీ వనము చూడ గదిలే నా మదిలోనా ప్రాణనాథ.
ఏమి కోరిక ఇదేమి కోరికే?
తాటివనం అండి. ఆ తాటి వనము చూడ గదిలే నా మదిలోనా ప్రాణనాథ. నేను హరదుగా నేను హరదుగా ప్రాణనాథ. నేను
బాబు ఎక్కడున్నావు?
నేను హరదుగా మీ వెంట మరు తెచ్చుదానాను.
వద్దే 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 వద్దే. ఏ భ్రమాంబ,
నేను హరదుగా మీ వెంట. స్వామి,
ఏమి దేవి?
నా మనసులో కోరిక ఈ రోజు మీతో పాటు తాటివనము రావాలి, తాటివనములో మీతో పాటు కష్టము చేయాలని కలిగింది నా మనసులో కోరిక.
అవును అవును. ఆహా, ఓహో,
మీరు రమ్మంటే వస్తాను, వద్దంటే ఊరుకుంటానండి.
నా భార్య ఏం కోరుతుందో ఏం కోరుతుందో అంటే కష్టపడడానికి ఇష్టపడతారా దేవి ఈ ప్రపంచంలో ఎవరైనా?
ఆ ఏమిటి?
ఎవరైనా ఈ ప్రపంచంలో సుఖంగా ఉండాలని కోరుకుంటారు కానీ కష్టమే ఇష్టంగా భావిస్తారా?
అవునండి, ఈ క్షణం మీరు రమ్మంటారా వద్దంటారా?
వద్దు దేవి.
లేకపోతే లేకపోతే ఫ్రీ బస్సులో మొత్తం ఎక్కిపోతూనే ఉంటాయి ఇక.
ఏ
ఆధార్ కార్డే
దేవి, ఈ కోరిక తప్ప వేరే కోరిక కోరుకోవే కోమలి.
ఒక్కటి నువ్వు వద్దంటే నేను ఏడుస్తామని, నేను ఏడుస్తామని.
నువ్వేడతావా?
ఏయ్ ముయ్యరా, వద్దే తాటి మరంలోకి వద్దు,
నువ్వు వద్దంటే నేను ఏడుస్తా మరి, నేను ఏడుస్తా ఎందుకంటే
వద్దే.
ఎంత ఏడుతావు సుత్తా?
నేను ఏడుస్తా మరి, నేను ఏడుస్తా నువ్వు వద్దంటే.
ఏ బకెట్లు దారా ఎంత ఏడుతావు సుత్తా?
వాగడం ఏంది అంది. తర్వాతనా మా మానుమిలా సుమతి ఈ కోరిక, మానుమిలా సుమతి ఈ కోరిక ఘోరాడ విధిరుగా గోర్కయు నీకేలా, ఘోరాడ విధిరుగా వద్దే తాటి మరంలోకి.
నేను
దేవి
నీతో నేను అసలే మాట్లాడను, నీకు నాకు మాటలు లేవు, నీ దారి నాది, నీ దారి నీది, నా దారి నాది.
అమ్మ అలిగిందే,
అమ్మ అలిగితే నువ్వేం చేస్తావురా?
అమ్మ అలుగుల్లో మూతి పెట్టింది, నువ్వు తుమ్ములో పెట్టుకో ఇక మంచిగా ఉంటుందా?
ఏ ముయ్యరా మూర్ఖుడా.
నేను గడియాలో పెడతా మూతి.
నేను అలిగినా బుంగమూతి పెట్టుకున్నా
దేవి ఎలా
ఎండ పెట్టిన మూతి బొంగులు.
దేవి
మరి నేను ఏడుస్తా. నువ్వు కాదన్నావు
పట్టాంబరములు కట్టుకొని కింద కూర్చున్నావు ఎందుకే?
నువ్వు కాదన్నావు కాబట్టి నా మనసు చాలా బాధపడ్డ. చెప్పరా అన్న, మళ్ళా చూస్తారు గుళ్ళ వాళ్ళు మాట్లాడరు.
బాబు వెళ్ళండి, ఈయన బాధలు మామూలుగా లేవు.
నీతో నేను అసలే మాట్లాడు,
తర్వాత బాబు అది ఆ
నీకు నాకు మాటలు లేవు. నేను అలిగినా
హంసతోలిక పాన్పు అమరియుండగ నేల మెండైన నేలపై పరుండగ నేల శ్రమాంబ పట్టాంబరంబులు కట్టుకుంటటి నీవు మలినాంబరంబులు కట్టి మడుపనేలా నిన్ను ఎవ్వరేమన్నారో చెప్పుమా. సన్నుతాంగి ఆ ఆ ఆ
నీతో అసలే మాట్లాడి నీకు నాకు మాటలు.
మానుమిలా సుమతి ఈ కోరిక, మానుమిలా సుమతి ఈ కోరిక, ఘోరాడ విధిరుగా. ఏయ్ సురమాంబ ఎక్కడ తీసుకెళ్తున్నావా రే? సురమాంబ దేవుని ఎక్కడ తీసుకెళ్తున్నావు? సురమాంబ కాదురా, ఎక్కడ తీసుకెళ్తున్నావు? అరే ఓరి మంత్రిశేఖర, ఎందుకు ఎందుకు వెళ్తున్నావురా సురమాంబ వెంబటి? కాదురా, ఎందుకు వెళ్తున్నావు అంటే కిక్కు అంటలేమేంద్రా? వీరి ప్రయోగాలు ఏమి ఈ చిత్రము? ఘోరాడ విధిరుగా కోర్కెయు మది ఏలా, ఘోరాడ విధిరుగా. సురమాంబ
నామనవి వినోమా మనోహర నామనవి వినోమా. స్వామి నామనవి మన్నించండి.
ఏమిటి దేవి నీ మనవి చెప్పవే
మనోహర నామనవి వినోమా మనోహర ప్రాణేశ్వర. నా మనవి మన్నించి తాటివనము రావడానికి ఆజ్ఞ ఇవ్వండి.
దేవి.
నీతో పాటు తాటివనం వస్తాడని నాకు అర్థం ఉన్నదండి.
ఏమి నీ అర్థము చెప్పు.
ఏమిటనగా ఆడపిల్ల పుట్టినప్పుడు పెళ్లి చేసుకుని అత్తవాండ్రు అడుగు పెట్టినప్పుడు ఆరు గుణములు నేర్చుకుని అత్తవాండ్రు అడుగు పెట్టాలి ఆడపిల్లలు.
అవును, ఆరు గుణములు ఏమేమి గుణములై చెప్పు.
అవేమిటనగా కార్యేషు దాసే కరుణేషు మంత్రి రూపేషు లక్ష్మీ బోధ్యేషు మాతా శయనేషు రంభాక్షమయా ధరిత్రి షట్కర్మయుక్తి కుదర పట్ని అన్నారు.
అవును, అనగా చెప్పు.
అంటే అర్థం తెలుసునా? కార్యేషు దాసి అంటే ఇంటి శుభకార్యములందు ఇంటి ఇల్లాలు దాసిలాగా పని మనిషిలాగా పనిచేయాలి, దాన్ని దాసి అంటారు.
అవునా?
కరణేశు మంత్రి అనగా రాజ్యములో మంత్రి తోడుగా ఉంటారు.
అనగా అవును
ఇంటిలో భర్త రాదయ్యున్నప్పుడు భార్య మంత్రిలా భర్త సలహాలు ఇస్తుండాలి, దాన్ని కరణేశ మంత్రి అంటారు.
అవును అంటారు.
భోద్యేషు మాత అనగా కన్న తల్లి కొడుకును విచారించి ఏ విధంగా అన్నం పెడుతున్నారో భర్తను కొడుకులాగా భావించి భార్య తల్లిలాగా అన్నం పెట్టాలి, దాన్ని బోధ్యేషు మాత అంటారు.
అనగా అవును అవును అంటారు.
శేరేషు రంభ అనగా ఒక వెస్య మగవానికి సుఖాన్నిస్తాదో పడక ఎందు ఇంటిలో భర్తకు భార్య వెస్యలాగా ఆనందాన్ని ఇవ్వాలి, దాన్ని శయనేషు రంభ అంటారు.
అనగా అవును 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 అనగా అవును
క్షమయాదరిద్రి అంటే భూదేవికి ఎంత ఓపిక ఉన్నాదో ఆడపిల్ల పుట్టినప్పుడు అంత ఓపిక ఓర్పు సహనం ఆడవారికి ఉండాలి, దాన్ని క్షమయా దరిద్రి అంటారు.
ఉండని ఎడల అవును అవును
రూపేషు లక్ష్మి అనగా అందములో ఎల్లప్పుడైనా ఆడవాళ్ళు లక్ష్మీదేవిలా కలకాలాడుతూ ఉండాలి.
అవును
అసలు ఆడపిల్లంటే లక్ష్మ్యంశ కాబట్టి ఏ విధముగా ఉండాలి లక్ష్మీదేవిలాగా?
అవును ఎలా?
నుదుట బొట్టు, మెడలో మాంగళ్యములతో పూలు, కళ్ళకు బట్టలు, చేతి గాజులు, ఇవి ధరించి అందముగా ముస్తాబై కలకాలాడుతూ ఉండాలి ఆడపిల్లలు.
అవును
కానీ ఎల్లప్పుడైనా ముఖం మార్చుకొని మూల కూర్చోవద్దు ఆడపిల్లలు.
అవునవును. అలా కూర్చుంటే ఏమవుతాది?
ముఖం మార్పులమ్మ మొగనికీడు, ఈడుపుగాళ్ళమ్మ ఇంటికీడాట.
అవునా?
భార్య భర్తలంటే సంతోషముగా ఉండాలి కానీ చీటికి మాటికి చీటికి మాటి కయ్యలు బతుకవద్దండి.
ఆహా అవును.
వారింట్లో దయ్యాల దాపరమైతాయండి.
మనకు కయ్యాలు లేవు, దయ్యాలకు దాపే లేదు దేవి.
మీరలా వెంబటి చేరిన నాకిక, మీరలా వెంబటి స్వామి ప్రాణేశ్వర మీతో పాటుగా చేరిన నాకిక, మీరలా నా మనవి వినుమా ప్రాణేశ్వర. స్వామి, భర్తకు భార్యను ఏమంటారండి?
దేవి అర్ధాంగి అంటారు దేవి.
అనగా అర్థం తెలుసునా?
ఏమిటి
పెళ్ళైన కానుంచలి భర్త కష్టములో సగభాగము, భర్త సుఖములో సగపాలు పంచుకున్న ఆడదాన్ని అర్ధాంగి అంటారు.
అంటారు?
నేను నీ అర్ధాంగిని కాబట్టి ఇప్పటిదాకా నీలో సుఖాన్ని పంచుకున్నాను కానీ ఏనాడు కష్టాన్ని పంచుకోలేదు.
కాబట్టి అవునవును
అందుకని ఇక నుంచి మీలో సగభాగమైన కష్టము చేయడానికి ఇష్టపడి తాటివనం వచ్చి గౌడ కులకాంతను కాబట్టి కులవృత్తి చేస్తానండి.
అవును. కులవృత్తి అంటే ఏంటిదిరా?
అమ్మ గోషి పెట్టి తాళ్ళు ఎక్కుదట్లే. అమ్మ ఒక పక్క ఎక్కుతుంది, నువ్వు ఒక పక్క ఎక్కు, మధ్యలో నేను ఎక్కుతా.
ఏ మొయ్యరా మూర్ఖుడా.
ఏ మూసిండే.
దేవి
గౌడ కులకాంతను మీలో సగభాగమైన కష్టం అంటే తాళ్ళెక్కడము కాదండి.
ఎలా?
నీవు తాళ్ళెక్కి కళ్ళు వలిచిన వేళ నీ కష్టార్జితాన్ని సగభాగం అనగా దించిన కళ్ళు అమ్మడం ఆడవారి వంతు కాబట్టి వనం వచ్చి కళ్ళమ్ముతానండి.
అవును అవును. ఓహో, కళ్ళమ్ముతావా? అవునా దేవి?
ఆ
నేను కూడా ధర్మాన్ని ఆలోచించానే. బండికి రోదాల ఆధారము, పతంగికి దారం ఆధారము, చేపలకు నీళ్లు ఆధారము, భార్యలకు భర్తలే కదా ఆధారం దేవి.
అవునవును, నా ఆధారభూతుడు నువ్వే కాబట్టి
నీ ఆధారం పోతుండనైనా నేను నీ మాట కాదనను కదా దేవి.
అందుకని
అందుకొని మాది సందేహమంచాకే ప్రాణనా నాయకి.
నీవు కాదనవండి.
నీవు పొందుగా దాసిలో అందుదొలకరమ్మి ప్రాణనాయకి. రాదేవి, నీవు పొందుగా దాసిలో పొందుగా పొందుగా.